శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్, జై hanuman, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇది ఒక అద్భుతమైనటువంటి వీడియో అండి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఒక టెంపుల్ ప్రతిష్టప్పుడు ఏదైతే అనుభూతిని పొందానో వాటన్నింటి సమాహారంగా ఈ వీడియో అయితే ప్రజెంట్ చేస్తున్నాను. జనరల్గా మనం టెంపుల్కి వెళ్తే పాజిటివిటీ వస్తుంది, అబ్బా ఏంటో తెలియని మనసుకి ఒక చక్కనైనటువంటి పీస్ఫుల్నెస్ కలిగింది అని అనుకుంటూ ఉంటాం కదా. ఎందుకు దేవాలయాలకు వెళితే మనకి అలాంటి ఫీల్ అనేది మన హృదయంలో వెంటనే వస్తుంది? అన్నీ అక్కడ వదిలేసి దేవతల పాదాల దగ్గర పెట్టేసి మళ్ళీ ఇంటికి ప్రశాంతంగా ఇంటికి రాగలుగుతాము అనేందుకు కారణం ఏంటి అనేది మీరు ఈ వీడియోలో ఉండేటువంటి కంటెంట్ చూస్తే తప్పకుండా అర్థమవుతుందండి. సో మీకు టైం ఉన్నప్పుడే స్కిప్ చేయకుండా తప్పకుండా మన హిందూ ధార్మికతలో సనాతన ధర్మాల్లో ఉండే విశేషాల్ని తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే పిన్ టు పిన్ నేను మాకు దగ్గరలో ఉండేటువంటి దుర్గమ్మ దేవాలయం గురించి చాలా సందర్భాల్లో చెప్తాను. హైదరాబాద్ కేపీహెచ్బి సిక్స్త్ ఫేజ్లో కొలువై ఉన్నటువంటి విజయ్ దుర్గా సహిత ఉమా రామలింగేశ్వర స్వామివార్ల దేవాలయం గురించి నేను రెగ్యులర్గా వెళ్తాను కాబట్టి అక్కడ విశేషాలే మీకు పంచుకుంటూ ఉంటాను ఏదో ఒక సందర్భానుసారంగా. రీసెంట్గా మీకు ఒక పోస్ట్ పెట్టాను, ఒక వీడియోలో కూడా మెన్షన్ చేశాను. ఇదే దేవాలయంలో ఇప్పుడు మళ్ళీ ఆంజనేయ స్వామివారు పంచముఖ ఆంజనేయుడిగా దక్షిణామూర్తి వారి దేవాలయం చాలా తక్కువ వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు అనుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో దక్షిణామూర్తి వారికి సంబంధించినటువంటి దేవాలయాలు మనకి శ్రీకాళహస్తి చాలా ఫేమస్. ఆ తర్వాత కొన్ని కొన్ని మాత్రమే మనం వేళ్ల మీద లెక్క పెట్టేలాగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. అందులోనూ హైదరాబాద్ వాసులు ఎవరైనా ఉంటే కనుక వారికి మరీ ముఖ్యంగా కేపీహెచ్బి, కూకట్పల్లి, జేఎన్టీయూ ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కనుక దక్షిణామూర్తి వారి దేవాలయం మనకు దగ్గరలోకి రావడం అనేది నాకు చాలా చాలా సంతోషం అనిపించింది అనమాట. మొన్న మార్చి పన్నెండవ తారీఖున వేద మంత్రోచ్చరణల మధ్య అంగరంగ వైభవంగా శాస్త్రోక్తంగా పీఠాధిపతుల సమక్షంలో దక్షిణామూర్తి వారు పంచముఖ ఆంజనేయ స్వామివారి ప్రతిష్టాపన మహోత్సవాలు ఐదు రోజుల పాటు కన్నుల పండుగ సాగాయన్నమాట. అసలు ఈ దేవాలయాల ప్రతిష్ట వెనుకున్నటువంటి విశేషాల ఒక్కొక్క క్రతువు చూస్తూ ఉంటేనే చాలండి మనసు ఎంతగా పొంగిపోతుందో అనమాట.
ఇంత ఆధ్యాత్మికత ఉందా, ఇన్ని విశేషాలు ఉన్నాయా, ఇంత శాస్త్రోక్తంగా ఇంత పద్ధతిగా వీళ్ళు చెయ్యబట్టే మనం టెంపుల్స్కి వెళ్ళిన వెంటనే మన సంకల్పాలు నెరవేరటం, దేవతామూర్తులు మన కోసమే అక్కడ కొలువై ఉన్నారు అనేటువంటి ఆ భావన కావచ్చు, ఆ పీస్ఫుల్నెస్ కావచ్చు, అక్కడ అడుగు పెట్టిన వెంటనే మన సర్వ దుఃఖాలు కూడా ఒక్క అడుగుతోనే మటుమాయమైపోయాయి, ఒక్క దర్శన మాత్రం చేతనే మనకి సాంత్వన కలుగుతుంది అనేటువంటి భావనకు కారణం ఇదా అని నేను ఒక్క రోజులో పొందిన అనుభూతినే ఈ వీడియోలో మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. నాకైతే మొదటిసారిగా ఒక దేవాలయ ప్రతిష్టాపన కనులారా ప్రత్యక్షంగా చూసినటువంటి అనుభూతి అది ఇప్పటికీ ఈ రోజుకి కూడా కళ్ళ ముందు నుంచి పోవడం లేదనమాట. సో అందుకే వాటన్నింటినీ ఇంకా మీతో చక్కగా పంచుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే కొంచెం లేట్ అయినా కూడా మీ అందరితో ఈరోజు ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఇది చూస్తూ వినాల్సినటువంటి వీడియో అండి. ఈపాటికి ఇక్కడ ఏం జరుగుతోంది అనేటువంటి విశేషం మీలో బాగా తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, లేని వారికైతే ఒక్కొక్కటిగా వివరిస్తూ ఉంటాను. వివరించిన తర్వాత మీకు ప్రతిదీ కూడా ఎలా జరిగింది అనేటువంటి నా అనుభూతిని పంచుకుంటానండి. అండ్ ఇందులో ఏవైనా పొరపాట్లు చెప్తే మాత్రం దయచేసి క్షమించండి. ఆ క్షణం నేను అక్కడున్న వారి ద్వారా ఏవైతే చెప్తున్నారో అది విని మాత్రమే మీతో చెప్తున్నాను. పూర్తిగా అంతర్లీనంగా దీని వెనుకున్నటువంటి శాస్త్ర ప్రమాణాలు అవన్నీ కూడా నాకు తెలియదండి, మీ అందరిలాగే నేను కూడా. బట్ ఏదైనా చూశాను అంటే దాన్ని తెలుసుకోవాలనేటువంటి తపన మాత్రం నాలో ఉంటుంది, అది అందరికీ పంచాలి అనే తపన కూడా నాలో ఉంటుంది. అలా ప్రజెంట్ చేస్తుందే ఈ వీడియో. సో పొరపాట్లు ఏవన్నా చెప్పినా కనిపించినా దయచేసి క్షమించండి. ఇదంతా చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, దేవతామూర్తుల ప్రతిష్ఠ అయినా ఆయా దేవతలకు సంబంధించినటువంటి ఇటువంటి కార్యక్రమాలైనా జీవితంలో ఎంతో అదృష్టం చేసుకుంటేనే భగవంతుడు కల్పిస్తాడేమో, ఆ ప్రాంతవాసుల్ని సుభిక్షం చేసేందుకు దేవుడు సంకల్పించుకుంటేనే అక్కడికి రాగలుగుతాడేమో అని అనిపించిందనమాట. అంత అద్భుతంగా ఉంటాయండి మన శాస్త్రాలు, మన పద్ధతులు, మన విధానాలు అండి. ఇక్కడ మీరు చూసేదంతా కూడా స్వామివార్లకు అంటే పంచముఖ ఆంజనేయుడికి, దక్షిణామూర్తి వారికి, వారి ఎవరైతే వాహనాలు ఉంటాయో వాటన్నింటికి, అలాగే బలిపీఠాలు, వీటన్నిటికీ ఏవైతే కొత్తగా విగ్రహాలు ప్రతిష్ఠిస్తారో వాటన్నిటికీ కూడా ఒక ఐదు ఆవాసాలు చేస్తారనమాట. వాటన్నింటినీ కూడా జలాదివాసం, ధాన్యాదివాసం, క్షీరాదివాసం, పుష్పాదివాసం, శయనాదివాసం అని చెప్పి ఒక ఐదు ఆవాసాలు ఆ విగ్రహాలకు, కొత్త విగ్రహాలకు చేస్తారనమాట. ఇవి ఎందుకు చేస్తారు అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే ఒకదాని వెంట ఒకటి వింటూ ఉండండి. సో దీనికి ముందర డైరెక్ట్గా వీటిని చెయ్యరు. దీనికి ముందర మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మండపాలు వేస్తారు. మనకక్కడ ఏ దేవతామూర్తిని ఒక శక్తి రూపమా, లేకపోతే ఒక గణేష రూపమా, లేకపోతే శివుడికి సంబంధించా, నారాయణుడికి సంబంధించా అనేటువంటి శాస్త్ర విధానం ప్రకారం ఆయా దేవతామూర్తులందరికీ ముందు ముక్కోటి దేవతలను అక్కడ ఆహ్వానిస్తారు. ప్రధానమైనటువంటి దేవతలకు మంటపాలు వేస్తారు. అంతకంటే ముందు ప్రతిష్టాపనకు ఒక అద్భుతమైనటువంటి ముహూర్తాన్ని నిర్ణయించుకుంటారు. దానికోసం ఐదు రోజుల పాటు అద్భుతమైన క్రతువులు జరుగుతాయి. గణపతి పూజతో మొదలు పెడితే పుణ్యహవచనం, శుద్ధి చేయడం అనమాట. పంచగవ్య ప్రాసన చేస్తారు.
అంటే ఆవుకి సంబంధించినటువంటి అన్ని ద్రవ్యాలతో ముందు మన శరీరాన్ని కావచ్చు, ఎవరైతే ప్రతిష్ఠితం చేస్తున్నారో ఆ ప్రదేశం కావచ్చు, అందులో పాల్గొనే ప్రతి ఒక్కరూ కూడా మనకి గోమాతతోనే ఏదైనా పరిశుభ్రం అవుతుంది అని నమ్ముతాం కదా. పంచగవ్య ప్రాసన శాస్త్ర ప్రమాణంగా మంత్రోక్తంగా చేస్తారు. ఆ తర్వాత ధ్వజారోహణ చేస్తారు. మంటపాలన్నింటినీ వేస్తారు. ఈ మంటపాల్లో కూడా నవగ్రహాల ఆవాహన జరిగి ఉంటుంది. యోగిని దేవతల్ని పిలుస్తారు, క్షేత్ర పాలకుణ్ణి పిలిచి ఒక మంటపాన్ని వేస్తారు. అదే శక్తికి సంబంధించిన ప్రతిష్టాపన అయితే సర్వతోభద్ర మండపం అని వేస్తారు. ఇలా ఆయా దేవతల ప్రతిష్టకు సంబంధించి ఎవరినైతే పిలవాలో మొత్తం వారందరినీ ఫస్ట్ పిలిచిన తర్వాత ఎవరైతే దేవశిల్పి ఉండి వాటన్నింటినీ చెక్కారో వాళ్ల ద్వారా వాళ్ళ ఆధ్వర్యంలో కావచ్చు చాలా అద్భుతమైనటువంటి క్రతువుల్ని నిర్వహిస్తూ ఉంటారండి. ప్రతిరోజు కూడా ఒక ఐదు రోజుల పాటు, మూడు రోజుల పాటు, ఒక్కరోజు అనుకున్నా కూడా ఈ క్రతువులన్నింటికీ కూడా హోమాలు నిర్వహించడం జరుగుతుందన్నమాట. వాళ్ళందరికీ ఈ హోమాలతో ఆహుతుల్ని సమర్పించాలి. ఆ దేవతలందరినీ పిలిచినప్పుడు వాళ్ళకి భోజనం పెట్టాలి కదా. ఎప్పటికప్పుడు ఆ హోమ క్రతువుల్ని నిర్వహిస్తూ ప్రతిరోజు కూడా ఆ మంటపాల్లో మళ్ళీ షోడశ ఉపచారాలతో పూజలు చేస్తూ వాళ్ళందరికీ కావలసినటువంటి శాస్త్ర ప్రమాణాలతో క్రతువుల్ని నిర్వహిస్తూ ఈ పూజాధికాల్ని కొనసాగించి ప్రతిష్ట వరకు వెళతారనమాట. ఆ ప్రతిష్ట వరకు వచ్చేటువంటి దేవతామూర్తి విగ్రహానికి సంబంధించి కూడా అండి, ఒక శిల్పి, ఆ దేవశిల్పి ఎవరైతే ఉన్నారో వారు చెక్కేటువంటి క్రమంలో ఆ ఉలిని పెట్టినటువంటి దోషాలు కావచ్చు, లేకపోతే వారు తయారు చేసేటువంటి క్రమంలో జరిగేటువంటి దోషాల నివారణ, వాటన్నింటి నుంచి ఆ పరిహారార్థం కావచ్చు, ఆ ఈ హోమ క్రతువుల ద్వారా ఈ మంటపాలన్నీ వేసి శాస్త్రోక్తంగా వేద మంత్రాలతో చేసేటువంటి పూజల ద్వారా ఆ శక్తి అంతటిని కూడా పూర్ణాహుతి ద్వారా ధారపోసి ఆ ప్రాణాన్ని తీసుకొచ్చి విగ్రహాన్ని తీసుకువెళ్ళి వేద మంత్రాల మధ్య మనకక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుందనమాట. ఫస్ట్ అయితే నవధాన్యాలు లాంటివి వేస్తారు. ఆ నవధాన్యాలతో పాటుగా పంచలోహాలు కూడా వీటితో మిళితం చేస్తారనమాట. ఈ పంచలోహాలు కూడా అన్నీ చాలా స్వచ్ఛమైనటువంటివి ఉపయోగించాలి. యంత్రం కూడానండి ఏదో బయట కొనుక్కొని తెచ్చేసి వెంటనే పెట్టేయడం కాదు, దానికి ఎంతో జప తపాల్ని జోడిస్తారు. కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొంతమంది అయితే కొన్ని ఏళ్ల పాటు. మనం శ్రీరామచంద్రమూర్తిని చూస్తే గనక అయోధ్యలో కోటి నామ జపము, ఎంతో మంది సాధువులు సత్పురుషులు వాళ్ళంతా వాళ్ళ యోగ శక్తిని, వాళ్ళ జపశక్తిని ఆ యంత్రాల్లో నిక్షిప్తం చేసి స్వామివారి ప్రతిష్ఠ జరిగేటప్పుడు అక్కడ ధారపోయడం జరిగింది. ఇలా మనం ఎప్పుడైతే పీఠాధిపతులు, ఎప్పుడూ దైవనామస్మరణలో ఉండేటువంటి సాధు పుంగవులు, పీఠాధిపతులు, సత్పురుషులు, సాధువులు ఇటువంటి వారిని పిలిచి వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఈ క్రతువులు నిర్వహిస్తాము. వాళ్ళ శక్తి అనేది వాళ్ళ చేతిలో ఉండేటువంటి దండాల రూపంలో, వాళ్ళ జపమాలల రూపంలో, వారి మనసులో, వారి చేతిలో నిక్షిప్తమై ఉంటుంది. ఆ జప శక్తి అంతటిని కూడా తీసుకువెళ్ళి ఆ యంత్రంలో వాళ్ళు నిక్షిప్తం చేస్తారనమాట. అందుకే ఎప్పుడైనా మన ప్రాంతంలో, మన చుట్టుపక్కల ఏవైనా దేవతామూర్తుల ప్రతిష్టలు జరిగేటప్పుడు, ఆలయ ప్రతిష్టలు జరిగేటప్పుడు ఖచ్చితంగా ఇటువంటి సాధు పుంగవుల ఆధ్వర్యంలో, పీఠాధిపతుల ఆధ్వర్యంలో జరిగితే గనక వాళ్ళ జప శక్తి తోడై అక్కడ దేవతల ఆగమనం త్వరితగతిన జరుగుతుంది అని నమ్ముతారు. మనం ఇక్కడ చూస్తున్నటువంటి స్వామివారు మీ అందరికీ చాలా సందర్భాల్లో మన ఛానల్ వారికైతే ప్రత్యేకంగా పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేదు. భారతదేశ వ్యాప్తంగా hanuman దీక్షాపరులు ఎవరున్నా వారందరికీ కూడా చాలా సుపరిచితులు స్వామివారు. అఖిల భారత హనుమత్ పీఠం పీఠాధిపతులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామివారు. ఇప్పుడు చాలా సందర్భం అసలు చెప్పాలి అంటే రేపు ఉగాది స్టార్ట్ అయిందంటే గనక ఉగాది నుంచి హనుమత్ జయంతి వరకు మే ట్వంటీ సెకండ్ వరకు తీసుకుంటే గనక దాదాపుగా మన భారతదేశ వ్యాప్తంగా ముప్పై లక్షల మంది హనుమత్ దీక్ష తీసుకునేవారు స్వామివారి ఆధ్వర్యంలోనే ఉంటారన్నమాట. అటువంటి స్వామివారు తన బిజీ షెడ్యూల్ అయినా కూడా మేము అంటే ఆలయ కమిటీ తరపున వెళ్ళి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడకు వచ్చి యంత్రానికి తమ జపశక్తిని జోడించి అక్కడ ప్రతిష్ఠితమయ్యేలాగా స్వామివారి ఆధ్వర్యంలో గురు దక్షిణామూర్తి వారు అలాగే పంచముఖ ఆంజనేయుడి ప్రతిష్ఠ జరగడం అనేది చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇవన్నీ నిజంగా చాలా మధురానుభూతులండి, ఆధ్యాత్మిక అనుభూతులు అనుకోవచ్చు జీవితంలో. మనము నిజంగా ఒక దేవతామూర్తి ప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు ఈ నవధాన్యాలన్నింటినీ భక్తుల భాగస్వామ్యంతో వేద మంత్రోచ్చరణల మధ్య ఎంత చక్కగా ఆ శిలను ప్రతిష్ఠించేటువంటి క్రమంలో ఆ మంత్రాలు జపిస్తూ ఆ పండితులు కూడా కఠోరమైనటువంటి దీక్షా నియమాల్ని పాటిస్తూ ఉంటారు ఒక ఐదు రోజుల పాటు. అసలు విగ్రహాలకు కూడానండి ఇందాక మనం మాట్లాడుకున్నట్టు జలాదివాసం, క్షీరాదివాసం, ధాన్యాదివాసం, పుష్పాదివాసం, శయనాదివాసం, ఇంతమంది భక్తుల సమక్షంలోనే ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఆ చుట్టుపక్కలుండే ప్రాంతాల వారందరి శ్రేయస్సు భగవంతుడు మన భాగస్వామ్యంతోనే అక్కడకు రావడం అనమాట. అంటే ఇప్పుడు జలాదివాసమే మనం తీసుకున్నాం అనుకోండి, మామూలుగా అయితే కొంతమంది ఐదు రోజుల పాటు చేస్తారు. కొన్ని టెంపుల్స్లో ఒక్క రోజులోనే టూ టూ అవర్స్ గ్యాప్ చొప్పున చేసేస్తారు. అయితే అదే దేవాలయంలో చేయకుండా కాస్త పక్కన ఇంకొక చోటు అనేది ఎంచుకొని అక్కడ ఈ చాలా పవిత్రంగా ఈ క్రతువుని నిర్వహించడం జరుగుతుందన్నమాట. జలాదివాసం దేవశిల్పి చేతిలో రూపుదిద్దుకున్నటువంటి ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసేటువంటి క్రమంలో మొట్టమొదటిగా చేసేటువంటి ఆవాసమే జలాదివాసం. మన భారతదేశ వ్యాప్తంగా ఉన్న పవిత్ర నదీ జలాల నుంచి జలాన్ని తీసుకువచ్చి ఒక రెండు గంటలు లేదంటే ఒక రాత్రంతా కూడా నీటిలోనే పెట్టి చక్కగా ఆ జలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటితో అభిషేకించి శాస్త్ర ప్రమాణాలతో శాస్త్రోక్తంగా మంత్రోచ్చరణల మధ్య పూజాది క్రతువులు నిర్వహించి పూర్తిగా నీటిలో పెట్టి ఆ విగ్రహాలకు శుద్ధతను తీసుకొస్తారండి. చాలా పవిత్రంగా మార్చేస్తారు. అలాగా మొట్టమొదటి జలాదివాసంతో శక్తిని తీసుకొస్తారు. ఇక ఆ తర్వాత క్షీరాదివాసం అంటే పాలతో శుద్ధి చేస్తారనమాట. అది కూడా ఒక రోజు రాత్రంతా కూడా ముందు రోజు సాయంత్రం ఈ క్రతువుని నిర్వహిస్తారు. వీటన్నింటికి ముందు అన్ని మంటపాల్లో ఉన్న దేవతామూర్తుల అర్చనాది షోడశ ఉపచారాది క్రతువులు నిర్వహించడం, హోమాది క్రతువులు చేయడం, ప్రతి ఆవాసాన్ని చేయడం, ఇదంతా ఒక శాస్త్ర ప్రమాణం అండి. అందుకే మనం ఇంత శక్తి దేవాలయాల్లో నిండి ఉంటుందన్నమాట. అలా క్షీరంతో ఒక రాత్రంతా కూడా ఉంచుతారు వారిని. మళ్ళీ వస్త్రంతో కప్పుతారు. ఆ క్షీరంతో శా శాస్త్రోక్తంగా వేద మంత్రాల మధ్య పాలతో ఆ విగ్రహాలు శుద్ధి చేయబడతాయన్నమాట. ఇంకా ఆ తర్వాత మందారాది తైలాలతో, చాలా సుగంధభరితమైనటువంటి తైలాలతో వాటికి లేపనం అనేది చేస్తారు విగ్రహాలకి. ఆ తర్వాత మళ్ళీ ధాన్యాదివాసం. ధాన్యం అంటే ఏదో ఒక పంటకు సంబంధించి ఒక్కరిచ్చిన దాంతో సరిపోదు. ఆ చుట్టుపక్క ప్రాంతవాసులు ఎంతమంది అయితే ఉంటారో వాళ్లకు సంబంధించినటువంటి వాళ్ళ చేతుల ద్వారా తీసుకొచ్చిన అన్ని ధాన్యాలు అనమాట. పప్పు దినుసులు, నవధాన్యాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటితోనూ ఒక ఆవాసాన్ని పూర్తిగా దాంతో ఆ విగ్రహాల్ని నింపేస్తారనమాట. ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు అవ్వచ్చు. ఈ జలం కావచ్చు, ఈ క్షీరం కావచ్చు, ఈ ధాన్యాలు కావచ్చు, ఒక్క రెండు గింజలైనా మన ఇంటికి తీసుకువెళితే గనక ఇక మన జీవితాంతం కూడా ఆ భోజనానికి కావచ్చు, లేకపోతే నీటికి కావచ్చు, పంచభూతాత్మకంగా ఏవైతే చెప్పబడ్డాయో వాటన్నింటి పరంగా మనకు లోటు లేకుండా అక్కడుండే భగవంతుడు కంటికి రెప్పలా చూసుకుంటాడు అనేటువంటి ఒక నమ్మకం అనమాట. పుష్పాదివాసం. ఇక పుష్పాలతో అర్చన భగవంతుడికి చేయడం అనేది మన సంప్రదాయంలో ఒక భాగం. అదేవిధంగా పుష్పాదివాసాన్ని నిర్వహిస్తారు. శయనాదివాసం. ఇన్ని సేవలతో అలసిపోయి ఇంతమంది ముక్కోటి దేవతల మధ్య పూజలు అందుకునేందుకు సిద్ధంగా ఉన్న దేవతామూర్తులకు చేసిన ఈ ఆవాసాలన్నింటికీ పూర్తయిన తర్వాత కాస్త ప్రశాంతంగా నిద్రపుచ్చడం అనమాట. ఆ విగ్రహాలన్నింటినీ కూడా పూర్తిగా పట్టు వస్త్రాలతో, నూలు వస్త్రాలతో చక్కగా కప్పి పుష్పాలన్నింటితో అలంకరించి ఒక రాత్రంతా మంత్రోచ్చరణల మధ్య శయనాన్ని నిర్వహిస్తారన్నమాట. ఇక ఆ తర్వాత విగ్రహాల్ని బయటకు తీసి మళ్ళీ అన్ని మంటపాల్లో ఉన్న దేవతామూర్తులకు అర్చనాది క్రతువులు చేసి ఒక శుభ ముహూర్తాన్ని నిర్ణయించి జపశక్తితో నిండినటువంటి యంత్రాల్ని సిద్ధంగా చేసుకుని పంచలోహాలు, నవధాన్యాలు వీటన్నింటినీ కూడా అక్కడ సిద్ధం చేసుకొని ముందు వాటన్నింటినీ మంత్రోచ్చరణల మధ్య వేసి ఆ తర్వాత దేవతామూర్తి ప్రతిష్టాపన అనేది జరుగుతుందన్నమాట. vigraha prathishta అనేది దేవశిల్పులు మళ్ళీ లోపలికి వెళ్ళి జాగ్రత్తగా ప్రాపర్గా ఉండేలాగా, సరిగ్గా కూర్చునేలాగా చూసుకోవడం అన్నీ కాస్త సమయం పట్టొచ్చు. కానీ ఏదైతే ముహూర్తం నిర్ణయిస్తారో ఆ ముహూర్తానికి యంత్ర ప్రతిష్ఠ అయితే ఖచ్చితంగా జరిగిపోవాలండి. ఇది ఏ దానికైనా వర్తిస్తుంది. మన ఇంట్లో జరిగే శుభకార్యాలు కావచ్చు, చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏ కార్యమైనా పండితుల సమక్షంలో ఒక ముహూర్తాన్ని అయితే మనం నిర్దేశించుకుంటామో ఆ ముహూర్త సమయంలో ఆ క్రతువు జరిగితేనే ఆ శక్తి అనేది మనం అందుకోగలుగుతాం అనమాట. ముఖ్యంగా దేవాలయాలకు, ఎక్కడో గల్లీలో ఉన్న ఒక చిన్న దేవాలయం కూడా ఈరోజు భారతదేశంలో ఏదో మూలున్న ప్రతి ఒక్కరూ మాట్లాడుకోగలుగుతారు అంటే ఆ ముహూర్త బలం అండి. ఆ ముహూర్త సమయంలో ఆ యంత్ర ప్రతిష్ఠ ఎప్పుడైతే కరెక్ట్గా జరుగుతుందో పండితులు, పామరులు, సాధువులు, పీఠాధిపతులు, సత్పురుషుల సమక్షంలో వేద మంత్రోచ్చరణల మధ్య పండితుల సమక్షంలో ముహూర్త బలం ఏదైతే ఉంటుందో అదేనండి శక్తిని తీసుకొస్తుంది.
హృదయ స్థానంలో రెండు చేతులని ముద్రిక హృదయ ముద్రిక.
ఇంతమంది భక్త జనాల ఆదరణ పొందేలాగా భక్తి ప్రపత్తులతో నిత్య కైంకర్యాలతో అలరారేలాగా జరుగుతుంది అంటే ఆ ముహూర్త బలం అనమాట. అందుకే ఎప్పుడు కూడా పండితులు ఏదైనా ఒక క్రతువుకి ముహూర్తం నిర్ణయించారు అంటే అది పెళ్లి కావచ్చు, ఏ కార్యమైనా కావచ్చు, vigraha prathishta కావచ్చు, ఖచ్చితంగా జరిగి తీరాలి. ఒక్క ఘడియ అటూ ఇటూ అయినా కూడా పరిస్థితులు పూర్తిగా తారుమారైపోతాయి. ఇదేనండి మన శాస్త్రం తాలూకా గొప్పతనం అనమాట. మీకు ఇక్కడ నేను చూపించేటువంటి అమ్మవారి దేవాలయం అయినా దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందుతూ ఈరోజు పంచముఖాంజనేయుడు, గురు దక్షిణామూర్తి వారు కూడా ఇక్కడికి వచ్చారు అంటే ఎంతో శాస్త్రోక్తంగా ఎన్నో పద్ధతుల ద్వారా కొన్ని నెలల పాటు కృషి, విరాళాలు రావడము, లేకపోతే దీనికి దీని వెనుక దాతలు రావడం, ఇవన్నీ పక్కన పెడితే శాస్త్ర ప్రమాణంతో పండితులు చేసేటువంటి నిత్య కైంకర్యాలు, అక్కడ ఉండేటువంటి ఆలయ కమిటీ సభ్యులు ఎప్పటికప్పుడు ఆ విధానాల్ని పాటిస్తూ మన శాస్త్రాలకు ప్రాధాన్యతనిస్తూ చేసే క్రతువులు ఉంటాయి చూసారా, వీటి వల్లనే శక్తి అనేది వస్తుందన్నమాట. ఇంకిక్కడ మీరు చూసేదాన్ని కుంభం అంటారు. ఇక్కడికి వచ్చినటువంటి దేవతామూర్తులందరికీ కూడా ఒక కుప్పగా కొన్ని కిలోల పాటు అన్నాన్ని వండి దీన్ని భోజనం కింద పెట్టడం అనమాట. ఇదే భోజనాన్ని తీసుకువెళ్ళి అక్కడ కొన్ని మూలల్లో రాక్షసులకు కూడా పెడతారు అని అంటారు. బట్ అంత అంతర్లీనంగా నాకైతే వివరాలు తెలియవండి వర్ణించడం అనేది. మీకు నేను పూర్తిగా మా ఆలయానికి సంబంధించి మహాకుంభాభిషేకం జరిగేటప్పుడు చెప్పడం జరిగింది, కుంభం వేయడం అవన్నీ కూడా, అందుకే ఇక్కడ ప్రస్తావించడం లేదు. అలా దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్టాపన లోపల జరిగిన తర్వాత, యంత్ర ప్రతిష్ఠ జరిగిన తర్వాత కళ్లకు గంతలైతే అలాగే ఉంటాయండి. ఆ గంతలు విప్పిన వెంటనే ఫస్ట్ చూడాల్సింది గోమాత. గోమాత తర్వాత మనం అద్దంలో చూసి స్వామివారి అలంకారాన్ని డైరెక్ట్గా చూడాల్సి ఉంటుందన్నమాట. అంతే తప్ప నేరుగా స్వామివారి దర్శనం చేసుకోకూడదండి. ముందు గోమాతకెందుకు చూపిస్తారు స్వామివారిని అంటే గనక, ఇన్ని శాస్త్రోక్తంగా జరిగినటువంటి క్రతువుల మధ్య ప్రాణశక్తిని నింపుకొని మొదటి దర్శనం ఏదైతే ఉంటుందో ఆ మహద్భాగ్యాన్ని తట్టుకునే శక్తి మానవ మాతృలమైనటువంటి మనకుండదనమాట. గోమాత సకల దేవతా స్వరూపం, ముక్కోటి దేవతల ఆవాసం గోమాత. అందుకే ఆ తల్లి దర్శనం ద్వారా మనందరికీ ఏదైతే ఆ శక్తి ఉంటుందో ఆ శక్తి అంతటినీ తాను లాగేసుకొని చాలా సాత్వికంగా దర్శనం చేసుకునేటువంటి అవకాశాన్ని అమ్మ మనకు ప్రసాదిస్తుందనమాట. అందుకే అప్పుడు కూడా ఫస్ట్ మిర్రర్లో స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాతే కొత్తగా కట్టిన దేవాలయాల్లో ప్రతిష్ఠించిన విగ్రహాల్లో తర్వాత నేరుగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎంత అద్భుతంగా ఉన్నాయో కదండి ఈ విధానాలన్నీ చూస్తూ ఉంటే. దీనికి అంటే నిజంగా అలా చూస్తే ఏం జరుగుతుంది అని కొంతమందికి ఆ క్వశ్చన్ మదిలో ఉండొచ్చు. నిజంగా అలా మీరు చెక్ చేయాలి అని ఉంటే గనక అండి, ఒక గడ్డి పరకం తీసుకొచ్చి ఎదురుగా పెట్టి అలంకారం చేసి కళ్లకు గంతలు విప్పి నేరుగా గనక ఆ ఒక అద్దము లేకుండా, గోమాత లేకుండా ఎదురుగా గడ్డి పరకను పెడితే అది భగ్గుమని మండుతుంది అని ఎంతోమంది ప్రూవ్ చేసిన వాళ్ళు ఉన్నారు. అది నేను ఇక్కడైతే చూపించడం లేదు, కానీ చాలా దేవాలయాల్లో గడ్డి పరకలు ఎదురుగా పెట్టి కళ్లకు గంతలు విప్పి ఇలా తెరవగానే అది కాలి దగ్ధమవుతుందండి. అంత ప్రాణశక్తి నిండిపోతుందన్నమాట. ఇదే మన హిందూ ధార్మికతలో ఉండేటువంటి గొప్పతనం, మన శాస్త్రాల్లో ఉండేటువంటి గొప్పతనం. ఇలా కళ్ళారా దక్షిణామూర్తి వారు పంచముఖ ఆంజనేయుడి vigraha prathishta కనులారా వీక్షించడం నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించిందనమాట. ఇక ఆ తర్వాత అన్నదానం వంటి కార్యక్రమాల్ని నిర్వహించారు. సుమారుగా మూడు వేల మందికి పైగా వచ్చి తిన్నారండి భోజనం అనేది, అన్నప్రసాదం స్వీకరించారు. ఇంకా నేను ముందుగానే సమాచారం ఇచ్చాను కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో నల్గొండ కొన్ని కిలోమీటర్లు ప్రయాణించి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి. చాలా చాలా సంతోషంగా అనిపించింది మీ అభిమానానికైతే. అండ్ ప్రత్యేకంగా ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఒక ప్రణాళికాబద్ధంగా నిర్వహిస్తారు అంటే అది ఆలయ కమిటీలు తీసుకునేటువంటి చర్యలన్నమాట. సామూహికంగా ఒక చక్కనైనటువంటి మాట కలయికతో వీరందరూ కూడా ఆలయ కమిటీ సభ్యులు, సేవకులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఒక భాగస్వామ్యంతో చేస్తేనే ఇంత సక్సెస్ఫుల్గా ఒక ముహూర్త బలంతో ఇటువంటి పీఠాధిపతుల సమక్షంలో శాస్త్రోక్తంగా వారు కూడా చాలా కఠోరమైనటువంటి నియమాల్ని పాటిస్తారండి. హోమాది క్రతువుల్లో పాల్గొనేటప్పుడు, లేకపోతే ఈ పూజాది వంటి విశేషాలన్నీ పూర్తయ్యే వరకు కూడా ఒక దీక్షలాగా పాటిస్తారు. అవన్నీ కూడా మన కన్నులారా చూసినప్పుడు ఇది కదా భగవంతుడు కొంతమందికి ఇచ్చే అదృష్టం అని అనిపిస్తుంది. ప్రత్యేకంగా దుర్గాప్రసాద్ స్వామి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పిలవగానే వచ్చినందుకు, అలాగే సేవకులు అందరినీ కూడా అమ్మవారి కరుణా కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటూ వీడియో నచ్చిందనుకుంటున్నానండి. నమస్తే.